గౌరవనీయ మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే మా అడిషనల్ ఎస్పీ మేడం, అలాగే డిఎస్పీ మేడం ఉత్తర్వు సూచనల ప్రకారం మేము ఈరోజు వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎన్ఎస్ఆర్ స్టాచ్యూ నల్లపరెడ్డి బొమ్మ దగ్గర నైన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ట్వెల్వ్ వరకు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా అన్ని వెహికల్స్ని, బస్సులు కానీ, వెహికల్స్ కానీ, ఆటోలు కానీ, టూ వీలర్స్ కానీ అన్నింటినీ చెక్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇప్పటికి రెండు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు బుక్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైనా కానీ అనుమానాస్పదంగా ఏమైనా నైఫ్స్ కానీ ఏమైనా పెట్టుకోపోయినా వాళ్ళని స్టేషన్లో అప్పచెప్పడం జరుగుతుంది. అలాగే తాగి ఉంటే ఆ బండిని సీజ్ చేసి వాళ్ళని కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏమైనా వెహికల్స్ వాళ్ళకి ప్రాపర్గా పేపర్స్ లేకపోయినా, ఇన్సూరెన్స్ కానీ, పొల్యూషన్ కానీ, ఆర్సీ కానీ, లైసెన్స్ లేకపోతే వాటికి మన ఫైన్లు విధించడం జరుగుతుంది. అలాగే ఈరోజు అందరికీ తెలియజేయడం ఏంటంటే, మా పై ఆఫీసర్ల సూచన ప్రకారం అన్ని పేపర్స్ సక్రమంగా పెట్టుకోండి. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. తాగి వాహనంలో వాహనాలు కానీ నడపడం జరిగితే మీ పిల్లలకి, మీ భార్యలకి, మీ అన్నదమ్ములకి అందరికీ నష్టం జరుగుతుంది. మీరు సేఫ్గా ఇంటికి పోవాలనే ఉద్దేశంతోనే మేము ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఎవరైనా అవాంఛనీయ సంఘటనలు చేయాలనే ఉద్దేశం ఉంటే మీరు నెల్లూరు టౌన్లో అవి మానుకోవడం మంచిది. లేకపోతే మీ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఇది మా పై ఆఫీసర్స్ ఉత్తర్వుల మేరకు మేము ఈరోజు నల్లపరెడ్డి బొమ్మ దగ్గర ఈ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాము. Thank you very much.
ఇప్పటి ఇప్పటికీ కేసుల్లో ఎలాంటి కేసులు ఏమన్నా అసహాయ కార్యకలాపాలకి పాల్పడే వాళ్ళని ఏమన్నా అదుపులో తీసుకున్నారా? ఎలాంటి కేసులు నమోదు?
అంటే మాకు మాకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఇప్పటికి రెండు దొరికినాయి. అంటే వాళ్ళు తాగి డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళని కేసులు బుక్ చేశాము. వాళ్ళని రేపు కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ వెహికల్స్ని సీజ్ చేయడం కూడా చేశాము. అలాగే పేపర్స్ లేని వారికి ఇప్పటికి ఒక పదకొండు ఫైన్స్ విధించడం జరిగింది. ఫైన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఫైన్స్ విధించడం జరిగింది. వాళ్ళు రేపు కట్టుకోవాల్సి వస్తుంది. ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది. నంబర్ ప్లేట్ లేనివి, లైసెన్స్ లేనివి, ఇలాంటి వెహికల్స్ అన్ని మేము సీజ్ చేస్తున్నాం.